నందిగాం నియోజకవర్గ ఎన్డీయే కూటమి నాయకులకి, కార్యకర్తలకి హృదయపూర్వక నమస్కారం. దాదాపు 3 నెలలు మనం మండుటెండలు సైతం లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారం ముగించుకొని పోలింగ్ కూడా విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. చివరిగా రేపు 4వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఓట్ల లెక్కింపు కార్యక్రమం జరుగుతుంది. ఎవరూ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగనీయకుండా, అదేవిధంగా శాంతి భద్రతలను కాపాడుకుందాం. ముఖ్యంగా మనం అందరం కూడా ఎన్నికల కోడ్ 144 సెక్షన్ ఉంది కాబట్టి పోలీసులకి, అధికారులకి సహకరిద్దామని, శాంతియుతంగా ఈ కార్యక్రమం జరిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Subscribe Telugu 99 News. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరింట్లో కూడా న్యూస్ ఇప్పుడు వస్తున్నటువంటి వేడి వేడి గరం గరం వార్తలు కావాలనుకుంటున్నారా? Telugu 99 News చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకేమైనా చేయాలనుకున్నా చేసేసి అందరి ఇంట్లో ఉండేటట్టు చేయండి ప్లీజ్. ఓకేనా? Thank you, bye bye. Me Phani Kowlari, Jabardasth Phani.
Hi viewers, please subscribe Telugu 99 News.
Please like and subscribe to Telugu 99 News.
Please subscribe Telugu 99 News.
Hello, నా పేరు రాజీవ్ తెలుగు. Telugu 99 News subscribe చేయండి. Thank you.
Please like, share and subscribe to Telugu 99 News channel. Thank you.
Subscribe to Telugu 99 News.
Hello everybody, please do subscribe to Telugu 99 News channel.
Please subscribe to Telugu 99 News. Thank you.
Please subscribe Telugu 99 News channel.
Please subscribe to Telugu 99 News.
Telugu 99 News ఛానల్కి శుభాకాంక్షలు.
మా ఛానల్ నుండి వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.